Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు నేను మీకు మార్కెట్లో దొరికే డ్రైఫ్రూట్లడ్డూ చాలా సులభంగా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మరి దానికోసం ఇక్కడ నేను ఒక హాఫ్ కప్ దాకా బాదం, హాఫ్ కప్ దాకా జీడిపప్పు, ఒక హాఫ్ కప్ దాకా ఎండు ద్రాక్ష, అలాగే ఒక హాఫ్ కప్ దాకా గుమ్మడికాయ గింజలు, అలాగే కొద్దిగా పిస్తా పప్పు తీసుకున్నాను. అలాగే ఒక పావు కప్పు దాకా పుచ్చకాయ గింజలండి, వాటర్ మిలన్ సీడ్స్, అలాగే ఒక పావు కప్పు దాకా గసగసాలు తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతిదీ కూడా మీరు కావాలంటే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా తక్కువైనా వేసుకోవచ్చు. మనకి టేస్ట్లో అయితే మరీ ఎక్కువ డిఫరెన్స్ ఉండదు. అలాగే మీరు కావాలంటే వాల్నట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఒక 4 దాకా యాలకులు తీసుకున్నాను కొద్దిగా ఫ్లేవర్ కోసము. అలాగే ఒక 200 గ్రాముల దాకా డేట్స్ తీసుకున్నాను. ఈ డేట్స్ వచ్చేసి సీడ్లెస్ అండి. నార్మల్గా మనకి ఇప్పుడు మార్కెట్లో సీడ్లెస్ కూడా దొరుకుతున్నాయి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి. అలాగే కొద్దిమందికి ఇలా సీడ్లెస్ కూడా ఇష్టం ఉంటాయి. మీరు ఒకవేళ విత్తనాలతో పాటు ఉన్నవి తీసుకున్నట్టయితే ఒలిచి విత్తనాలన్నీ సపరేట్ చేసేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్ దాకా ఎండు కొబ్బరిని ఇలా తురిమి తీసుకున్నాను. ఇది మొత్తంగా ఒక హాఫ్ కప్ దాకా ఉంటుంది. ఇంతేనండి. మీరు కావాలంటే ఇంకా కాస్త వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. ఇలాగా అన్ని ముక్కల్లాగే కోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇందాకే చూపించాను కదండి డేట్స్, దాన్ని కాస్త మనం మిక్సీ పట్టుకోవాలి. అలాగే పెద్ద పెద్ద ముద్దల్లాగా వేసేసేయకుండా కాస్త ఇలా చేతితో మెదిపేసి వేసుకోండి. అలాగే వేసుకున్నారంటే మిక్సీ తిరగదు, సరిగా పాడవుతుంది. అలాగే ఒకవేళ సీడ్స్ కూడా ఏమన్నా ఉన్నాయేమో అన్నట్టు చెక్ చేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక 2 నిమిషాల పాటు అలా మిక్సీ పట్టేసి తీసుకోవాలి. మనకి ఇలా ముద్దగా ఉంటుంది. ఎక్కడైనా పెద్ద పీసెస్ ఉంటే కూడా మనం చేతితోనే ప్రెస్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే బాదం పప్పు వేసి జస్ట్ ఒక అర నిమిషం పాటు వేయించుకోండి. ఈ టోటల్ ప్రాసెస్ మొత్తం కూడా మీడియం టు లో ఫ్లేమ్లోనే చేయండి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ త్వరగా మాడిపోతాయి. అలాగే ఒక అరకప్పు దాకా కిస్మిస్, అలాగే ముందుగానే తీసి పక్కన పెట్టుకున్న పంకిన్ సీడ్స్, అలాగే పిస్తా పప్పు వేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఇందులోకి గసగసాలు అలాగే ఎండు కొబ్బరి కూడా వేసి వేయించుకోవాలి. చాలా కేర్ఫుల్గా చేయండి, ఎందుకంటే త్వరగా మనకి వేడి ఎక్కువైపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు గసగసాలు కూడా కాస్త వేయించుకున్న తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న డేట్స్ మిక్స్చర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మనకి డేట్స్ మిక్స్చర్ కాస్త గట్టిగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాస్త మనం ఇలా కలిపేసరికి కాస్త వేడి మీద బాగా త్వరగా మెత్తగా అయిపోతుంది. మనం వేడి చేయకుండా అలాగే కలిపేసామనుకోండి డ్రై ఫ్రూట్స్ డేట్స్తో సరిగ్గా మిక్స్ అవ్వవు. బట్ ఇలా కొద్దిగా మిక్సీ పట్టి ఇలా ప్యాన్ పైననే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాస్త నొక్కుతూ కలుపుకున్నారంటే వేడికి కాస్త డేట్స్ అనేటివి మెత్తపడి డ్రై ఫ్రూట్స్లో బాగా మిక్స్ అయిపోతాయి.
చూసారు కదా, ఇలా బాగా నొక్కుతూ కలుపుకున్నారంటే డేట్స్ కాస్త మెత్తపడి డ్రై ఫ్రూట్స్తో బాగా మిక్స్ అయిపోతాయి. ఇలా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుతూ మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు చల్లారనివ్వాలి. అలాగే చివరిలో కొద్దిగా ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత కూడా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత చేతికి కాస్త నెయ్యి అనుకునేసి మీకు ఏ సైజులో లడ్డూలు కావాలో ఆ సైజులో చుట్టేసుకోవడమే. కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకాస్త ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ యాడ్ చేసామంటే మనకి లడ్డు కట్టడానికి సరిగ్గా రాదు. చూసారు కదండి, అచ్చంగా మనకి ఈ మార్కెట్లో దొరికే డ్రై ఫ్రూట్స్ లడ్డూలాగే ఉన్నాయి. మనకి మార్కెట్లో అయితే బాగా ఎక్కువ కాస్ట్ అండి. బట్ మనం చాలా తక్కువ కాస్ట్లో చాలా ఎక్కువ నెంబర్ ఆఫ్ లడ్డూస్ అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి, ఈవినింగ్ టైమ్స్ తీసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో మనము షుగర్, బెల్లం అయితే ఏమీ యాడ్ చేయం కాబట్టి చాలా హెల్తీ కూడా. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.